సార్ నమస్తే అండి. మరి ఈరోజు కోకలలుగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ప్రజాధనాన్ని ఏ విధంగా వృధా చేశారో వాటన్నింటిని కూడా బయట పెడతా ఉన్నారు.
నమస్తే.
ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఎగ్ పఫ్లు అంటే స్నాక్స్ తినడానికి మూడు కోట్ల డెబ్బై లక్షలు ఖర్చు పెట్టినట్టుగా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
వాళ్ళు ఏంటంటే నామకా వాస్తే కనీసం బిల్లులు కానీ ఏమీ సబ్మిట్ చేయలే. వాళ్ళు అనుకున్నదే రాశారు, చేసుకున్నదే. అది ఆఖరిలో ఆడిట్ మళ్ళా ప్రభుత్వం వస్తే ఇవన్నీ కూడా ఉండేవి కాదు. వాళ్ళు నియంత్రణతో పాలన చేశారు, దేనికి లెక్క అవసరంలా, జవాబు తర్వాత జవాబుదారితనం కూడా లేకుండా చేశారు. దానికి ఉదాహరణ మీకు ఇవాళ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ ధవళేశ్వరంలో ఆర్డీఓ ఆఫీసు నుంచి కాగితాలు తీసుకెళ్ళి తగలబెట్టారంటే అసలు దానిలో అర్థం ఏంటో మీరు ఒకసారి గ్రహించండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కీలకమైన ప్రాజెక్టులు, కీలకమైన ప్రాంతాలలో ఎక్కడ చూసినా సరే కోకొల్లలుగా దస్త్రాలు తగలబెట్టడం, ప్రభుత్వం కూలిపోతుందని తెలిసి ఎలక్షన్ అయిన వెంటనే అనేక ప్రాంతాల్లో దస్త్ర దస్త్రాలు తగలబెట్టేసి ఈ ప్రభుత్వ వైఫల్యాల్ని, అంటే ఆ దస్త్రాలు కనుక ఉంటే మేమంతా జైలుకి వెళ్ళిపోతామనే ఉద్దేశంతో కొంతమంది వాళ్ళకు అనుకూలమైనటువంటి అధికారులతో దస్త్రాలను తగలేసిన పరిస్థితి మనం చూసాం, ఉండవల్లిలోనే జరిగింది.
అవును.
మరి ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఇవాళ రెండు నెలల్లో కనీసం ఎనిమిది తొమ్మిది పథకాలను ప్రవేశపెట్టి అందులో అన్నా క్యాంటీన్ అద్భుతమైన పథకం.
హ్మ్.
ఇవాళ దానికి మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఆయన గుడివాడలో ఓపెన్ చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మన వంతుగా పేదవాడికి పట్టేడు అన్నం పెట్టాలి, మీరు కూడా భాగస్వాములు కండి అని చెప్పేసి పిలిపిస్తే కోట్లాది రూపాయలు ఆ రోజే వచ్చినాయి.
హ్మ్.
ఇవాళ ఈ దద్దమ్మలు అంటాడు ఆంబోతు రాంబాబు, వాడి పేరు ఆంబోతు రాంబాబు.
యెస్.
ఆడికి ఏమాత్రం జ్ఞానం లేని సబ్జెక్టు రహితంగా ఏదో నోరేసు పడిపోవటం తప్ప ఎటువంటి ఆలోచన లేని విధానాలతో అతను మాట్లాడుతున్నాడు. కలెక్షన్ వసూలు చేసావు, కలెక్షన్ బిగినైందని.
అవును.
అరే దౌర్భాగ్యపండా చెప్తున్న కలెక్షన్ అంటే పేదవాడికి పట్టేటి అన్నం పెడతానికి ప్రజల నుంచి వచ్చిన ఆదరణ చూసి నువ్వు కలెక్షన్ అంటున్నావంటే నువ్వు నీ యొక్క మనస్తత్వం, నీ యొక్క రాక్షస విధి విధానాలు, నీ యొక్క సైకోతనం. ఆ జగన్మోహన్ రెడ్డి అన్న మూసు కూర్చుని నేను సైకోనన్నట్టు గ్రహించాడు. కానీ నువ్వు అది గ్రహించే పరిస్థితిలో లేదు అంబటి రాంబాబు. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే నీకు కూడా ఏదో ఒక రోజున తప్పనిసరిగా ముడుతుంది. ప్రజలే నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇవాళ పట్టెడు అన్నం, ఇవాళ కార్మికులు, విద్యార్థులు, మరి అనేక రకంగా వచ్చి నిరుద్యోగులందరూ కూడా అన్న క్యాంటీన్లో చక్కగా మూడు పూట్ల పదిహేను రూపాయలకి సంతృప్తిగా భోజనం చేస్తూ ఉంటే ఇవాళ నాసిరకం భోజనం అని ఒక ఏదో మాట్లాడతాడు.
అన్న క్యాంటీన్కి వసూళ్ళని ఒకడు మాట్లాడతాడు. మీరు చూపించండి, వాళ్ళు ఏదైనా శ్వేతపత్రంగా ఏ పని చేసినా ఇవాళ చాలా స్వచ్ఛందంగా ప్రజలకు అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మీరు ఇవాళ దాన్ని మానేసి ఈ ప్రభుత్వం మీద అప్పుడే బురద జల్లాలని చూస్తే నామరూపాలు లేకోకుండా మీరు తగలబడిపోతారు. ఇక మీకు అవకాశం లేదు. అందరూ ఆల్టర్నేటివ్ చూసుకుంటున్నారు. కొద్ది జ్ఞానం మనశ్శాంతి ఉండి అతనికి వాళ్ళకి పరిజ్ఞానం ఉన్నవాడు ఇతనికి రాడు అని చెప్పేసి ఆల్టర్నేటివ్ చూసుకుంటున్నారు. ఇంకా నువ్వేదో ఆంబోతులాగా ఇదైపోయి ఈ ప్రభుత్వాన్ని బదనామం చేయాలని చూస్తే, ఇప్పుడు గత ప్రభుత్వంలో మీరు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిలాగా మీ నాయకులు అందరూ కలిసి అటెవడో జోగి రమేష్ ఇదే ఉండవల్లికి వచ్చి దౌర్జన్యానికి వచ్చి తాళ్ళు కట్టేసి ఆడు చెప్పిన మాట ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇస్తానని వచ్చారు. అంటే ఆ రోజునే మీరు ఆయన ముఖ్యమంత్రిగా చూసి ఇన్ని దండయాత్రలు చేశారు. ప్రజలు ఇవన్నీ కూడా గమనించి మీకు తగిన బుద్ధి చెప్పారు. కాబట్టి మీరు ఆ విషయాలను గుర్తించుకుని నామరూపాలు లేకోకుండా డబుల్ డిజిట్కి అంకితం అయిపోయి పదకొండు సీట్లకి అంకితం అయిపోయి వాళ్ళు అసెంబ్లీలోకి వెళ్ళి పరువుగా మాట్లాడలేని పరిస్థితుల్లో మీరున్నారు. ఇవాళ మీకు ఆ పదకొండు మంది ఎవరో ఏంటో తెలియని పరిస్థితి. కానీ ఎన్నికైన పదకొండు మందికి నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ గతంలో సమైక్యాంధ్ర ఉన్నప్పుడు సిపిఎం తరఫున ఒక ఆయన ఉండేవాడు, నోముల నరసింహ నరసింహ గారు. శాసనసభ అంతా ఒక ఎత్తు అయితే ఆయన మాట్లాడ ప్రసంగాన్ని వినటానికి ప్రజలందరూ టీవీల ముందు కూర్చునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకి అంకిత భావంతో సేవ చేసి ప్రజలకు సంబంధించిన సమస్యలను శాసనసభలో విమర్శించడం ప్రస్తావించి ముఖ్యమంత్రి వర్యుల దృష్టిలోకి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో ప్రజలు ఏ ఉద్దేశంతో వాళ్ళని ఎన్నుకున్నారో దానికి ప్రజా ప్రజల తరపున పనిచేస్తున్నటువంటి నాయకుల్ని ఎప్పుడు గౌరవిస్తారు. మీరు పదకొండు మంది కనుక సభలోకి వెళ్ళి మీ పదకొండు మంది ఎన్నుకున్న ప్రజలందరికీ న్యాయం చేయాలంటే అక్కడున్న సమస్యలను ముఖ్యమంత్రి వర్యుల దగ్గర తీసుకెళ్ళండి. ఈ ప్రభుత్వంలో భాగస్వాములు అయితే కనీసం మీకు మంచితనం అన్నది దక్కుద్ది. కాబట్టి అవాకులు చవాకులు పేలి ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలని చూస్తే మీ ముఖం మీద మీరే చల్లుకుంటారు. ఇవాళ ఒక పక్కన రేషన్ కుంభకోణాన్ని మన జనసేన పార్టీ కీలక నేత మరి ఇవాళ పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారు వీధి వీధికి తిరిగి ఎక్కడెక్కడ ఏ కుంభకోణం జరిగింది చూసి వాటిని వెలికితే ఇవాళ వాళ్ళందరూ జైలుకి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ప్రజా దర్బారు ఇదిగో లోకేష్ బాబు గారు అటు ఒకసారి చూపించండి. ఉదయం ఏడు గంటల నుంచి ఇవాళ ప్రజల నుంచి వినతి తీసుకుని ఎంతో ఓర్పుగా వాళ్ళ ప్రతి సమస్యను వింటూ వికలాంగులకి వాళ్ళు తగిన ఇమీడియట్గా దానికి పరిష్కారం చూపించి మరి భుజం మీద చేసి నవ్వుతూ పలకరిస్తూ ఉంటే వాళ్ళు పాపం రెండు గంటలు వెయిట్ చేసింది కూడా ఆ పలకరింపుతో సంతోషపడి బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి గత ముఖ్యమంత్రి ఏనాడన్నా ఒక ఎమ్మెల్యేని కలిశాడా, మంత్రులను కలిశాడా? కనీసం నీ స్ట్రాంగ్ రూమ్కు తప్ప ప్రజాక్షేత్రంలో ఏనాడు రాని ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి తరపుతో తరపున మాట్లాడుతున్న మీరందరూ కూడా బుద్ధి తెచ్చుకుని నోరు మూసుకుని కూర్చోకపోతే ప్రజలందరూ కూడా చెప్పు తీసుకుని కొడతారని సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.